హుస్నాబాద్ బార్ అధ్యక్షునిగా మురళీమోహన్. హుస్నాబాద్ బార్ అసోసియేషన్కు గురువారం జరిగిన ఎన్నికలలో అధ్యక్షునిగా విలాసాగరం మురళీమోహన్ ఎన్నికైనారు. ఆసక్తికరంగా సాగిన ఈ ఎన్నికలలో మురళీమోహన్కు పంతొమ్మిది ఓట్లు రాగా, చిత్తారి రవీందర్కు తొమ్మిది ఓట్లు, పిట్టల దేవదాస్కు నాలుగు ఓట్లు రాగా, కొత్తపల్లి దేవేందర్కు మూడు ఓట్లు వచ్చినట్లు ఎన్నికల అధికారిగా వ్యవహరించిన జాల జ్యోతికుమార్ ప్రకటించారు. కాగా ఇప్పటికే బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షునిగా కన్నోజు రామకృష్ణ, ప్రధాన కార్యదర్శిగా గుగులోత్ జుమ్లాల్, సహాయ కార్యదర్శిగా జేరిపోతుల రవీం, జూనియర్ ఎగ్జిక్యూటివ్ సభ్యునిగా దీకొండ ప్రవీణ్ కుమార్లు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారి తెలిపారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు మురళీమోహన్ మాట్లాడుతూ, ఈ ప్రాంతానికి సబ్ కోర్టు మంజూరీ, నూతన కోర్టు భవనాలు తదితర పలు ఇబ్బందులను గురించి అతి త్వరలో న్యాయవాదులందరితో కలిసి రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని కలిసి సమస్యల పరిష్కారానికి సహాయం అందించాలని కోరనున్నట్లు తెలిపారు. ఎన్ని ఎన్నిక అనంతరం బార్ నూతన కార్యవర్గం ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి శివరంజని గారిని మర్యాద పూర్వకంగా కలువగా ఆమె వారికి శుభాకాంక్షలు తెలియజేశారు.